జిల్లా కలెక్టర్ కార్యాలయంలో ప్రతి సోమవారం నిర్వహించిన స్పందన కార్యక్రమంలో బాధితులు పాల్గొని తమ సమస్యలపై వినతి పత్రాలు అందజేశారు. ఫిరంగిపురం మండలం అమీనాబాద్ కు చెందిన శకుంతల ప్రభుత్వం ఇచ్చిన సెంటు భూమిలో ఇల్లు కట్టుకుని జీవిస్తున్నారు. ప్రభుత్వం ఇచ్చిన భూమికి రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు నోటిఫికేషన్ ఇచ్చినా కూడా అధికారులు మాత్రం రిజిస్ట్రేషన్ చేయడం లేదని వాపోయారు. తమ స్థలాన్ని రిజిస్ట్రేషన్ చేయకుండా అడ్డుకుంటున్న సెక్రటరీపై చర్యలు తీసుకోవాలని కోరారు. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీలకు ప్రభుత్వం ఇచ్చిన కాలనీలలో రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించాలని ప్రజా సంఘాలు డిమాండ్ చేశాయి. పేదలకు ఇచ్చిన కాలనీలకు రిజిస్ట్రేషన్ సౌకర్యం కల్పించి ఆస్తి హక్కు కల్పించేలా చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ను కోరారు.
మేము గౌరవనీయ ముఖ్యమంత్రి ఇష్యూ ముఖ్యమంత్రి గారు ఇష్యూ చేసినటువంటి జగనన్న కాలనీలో ఇల్లు కంప్లీట్ చేసామండి. మా అమ్మ విడో అండి, కూలి పనులు చేసుకుంటా బీసీ వర్గానికి చెందిన వాళ్ళు అండి. గవర్నమెంట్ ఆదేశాల మేరకు గవర్నమెంట్ ఇచ్చినటువంటి లోన్ మేము సబ్సిడీలు అన్నీ తీసుకొని పూర్తి చేసామండి. మా అమ్మగారు కరెంటు బిల్లు కరెంటు బిల్లు కూడా కట్టుకొని ఇంట్లో ఉంటున్నారండి. గౌరవ ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి ఇష్యూ ఆర్డర్లో రిజిస్ట్రేషన్కి మాకు నోటీస్ చేశారండి. అయితే మేము రెండు రోజుల క్రితం మేము సచివాలయ కన్సర్న్ అఫీషియల్స్ మేము కలవటం జరిగిందండి. మేము మా మా ఒరిజినల్ డాక్యుమెంట్స్ తీసుకుంటున్నారు, పట్టా తీసుకుంటున్నారండి. మాకు వారితో చిన్న డిస్ప్యూట్ ఉందండి, జాయింట్ ప్రాపర్టీ మీద చిన్న డిస్ప్యూట్ ఉందండి. మేము అన్ని ఓపెన్ ప్లాట్స్కి వాళ్ళు రిజిస్ట్రేషన్ చేస్తున్నారండి. అయినా సరే మేము ఓపెన్ ప్లాట్ ఓపెన్ ప్లాట్స్ చేస్తున్నారు, ఇల్లు కట్టనోళ్ళుగా చేస్తున్నారు. ఇల్లు కట్టుకొని ఫస్ట్ ఇల్లు కట్టి అన్ని కట్టి అప్పులు తీసుకొచ్చి మేము చేసుకుంటే మాకు రిజిస్ట్రేషన్ కాలయాపన చేస్తున్నారండి. మేము బడుగు బలహీన వర్గాలకు చెందిన వారం కాబట్టి మేము న్యాయం కోసం పోరాడుతున్నాం.
ఈ ప్రభుత్వం ఏదైతే ఇళ్ల స్థలాలు ఇచ్చిందో వంద గజాల లోపు రిజిస్ట్రేషన్ అంటుంది. దళితులు దాదాపుగా ఆ రోజు ఇచ్చిన ఐదు సెంట్లు మూడు సెంట్లు స్థలాల్లో వాళ్ళ పూర్వీకుల నుంచి అక్కడ నివసిస్తూ ఉన్నారు. వాళ్ళకి ఆ భూముల మీద రైట్స్ కల్పి కల్పించాలి. మరి ఏదైతే ఆ భూములు ఉన్నాయో ఆ భూముల మీద పూర్తి హక్కు, సంపూర్ణ హక్కు దళితులకి కల్పించాలి. ఎవరైతే పూర్వీకులు ఉన్నారో ఆ పూర్వీకుల నుండి వాళ్ళ వారసులకి ఈ ఈ భూమిని రిజిస్ట్రేషన్ చేయాలని ప్రజా సంఘాలుగా మేమందరం డిమాండ్ చేస్తూ ఉన్నాం.